హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇవాళ అయితే మీకు ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. పనస్తొనలండి, చాలా బాగుంటాయి అన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి 1 కప్ అయితే తీసుకున్నాను. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్, కొద్దిగా యాలకుల పొడి, కొంచెం సాల్ట్, అలాగే 1 కప్ షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 1 కప్ గోధుమ పిండిని అయితే తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకున్నాను మొత్తం అంతా. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసుకుని మొత్తం అంతా పిండి కలిపేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా చపాతీ ముద్దలాగా అయితే ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని నేను ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా చపాతీ ముద్దల్లా అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చపాతీలా అయితే చేసుకుంటున్నాను. పెద్దగా కాకుండా చిన్నగా చేసుకోవాలి. చపాతీలా చేసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. పొడుగ్గా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకున్నాక రౌండ్గా చుట్టుకుంటా మొత్తం అంతా ఇలాగా పనస్తోనలాగైతే చుట్టుకోవాలన్నమాట. సైడు లావుగా ఉన్నాయి కదా, ఎడ్జెస్ కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపించలేదు, ఇంతే అండి. ఇంకోటి చుట్టు చూపిస్తున్నాను. ఈ విధంగా చుట్టుకుని అన్నీ ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ని అయితే హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయాక మొత్తం అన్నీ అయితే పనస్తొనలు వేసేసుకుంటున్నాను ఆయిల్లోని. చూడండి, ఆయిల్లో వేస్తుంటే మొత్తం పొరల కింద వచ్చి బాగా వస్తుంది. స్లిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అటు ఇటు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. గోధుమ పిండి కదా, మొత్తం లోనంతా ఉడకాలన్నమాట. ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పాకానికైతే, పాకం అంటే మామూలుగా తీగ పాకం వచ్చేలా పట్టుకోవాలి. 1 కప్ అయితే తీసుకున్నాను కదా, కప్పున్నర వాటర్ అయితే వేసుకుని మరిగించుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు తీగ పాకం ఇలా రావాలి. తీగ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని గోరువెచ్చగా ఉండగా ముందుగా రెడీ చేసుకున్న పనసతొనలన్నీ ఇందులో వేసేసుకుని అటు ఇటు బాగా ములిగేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగా అన్నీ పక్కన పెట్టుకున్న అందులో ఉంచుకోవాలి పాకంలో.
పాకంలో నుంచి తీసేసాక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చాలా సింపులే అండి. అలా పనసతొన చేయడం వస్తే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. స్వీట్ తినలేని వాళ్ళు మామూలుగా కారం వేసుకుని చపాతీ ముద్దలో కలుపుకున్నప్పుడు కారం వేసుకుని మామూలుగా ఫ్రై చేసేసుకుని నార్మల్గానే తినేయచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.